శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టరేట్లో వందేమాతరం 150 ఏళ్ల సంస్మరణోత్సవ సందర్భాన్ని పురస్కరించుకుని గేయ ఆలాపన ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ముఖ్య ప్రస్తావనతో హాజరై వందేమాతరం గీత యువత, విద్యార్థులు మరియు ప్రజల్లో దేశభక్తి, ఏకత్వం, త్యాగస్ఫూర్తిని నింపే ప్రధానతను వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ వందేమాతరం కేవలం గీతం కాదు, భారతీయుల ఆత్మగౌరవం, అభిమానం, ఏకత్వానికి ప్రతీక అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర గీతాన్ని ఆలపిస్తూ స్వాతంత్ర వీరుల త్యాగాలు స్మరించుకోవాలని దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపివ్వడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అధికారిక విధి నిర్వహణతో నిబద్ధతతో.
జై హింద్, జై భారత్.
అందరూ 10th, 9th. Okay,
మూడు రెస్పెక్ట్.
వెరీ గుడ్, చాలా బాగా పాడారు. మళ్ళీ చిన్నప్పుడు అందరూ thank you ma'am, good morning ma'am.
So మీకు అందరికీ thank you.
Sir చెప్పాక నైట్ అంతా ప్రాక్టీస్ చేయించాం మేడం.
వాళ్ళకి ఏమైనా స్వీట్స్, చాక్లెట్స్ పంపించారా?
పూర్తిగా ఎవరికి రాదు మేడం వాళ్ళు కూడా.
మీరు ఇచ్చినప్పుడు పూర్తి చేస్తే మేము కూడా చదివాళ్ళం కదా.
చాక్లెట్స్.
కానీ ఫస్ట్ తెలిసింది ఇచ్చారు, తెలియంది ఇవ్వలేదు.
అదే మాకు హాఫ్ అయిపోయింది.
నాకు మొత్తం సాంగ్ రాదు, నేర్చుకోవాలి. మీరు ఎప్పుడు నేర్చుకున్నారు?
నైట్ కూర్చొని నేర్చుకున్నారు మేడం. నైటే ప్రిపేర్ అయ్యారు. వాళ్ళు మార్నింగ్ కూడా 7 నుంచి మళ్ళీ ప్రాక్టీస్ చేయించారు.
చేశారు. Very good. So all identities లో ఈరోజు నేషనల్ ఐడెంటిటీ అనేది ఒక ఐడెంటిటీ అని మనకు గుర్తు చేస్తుంది.
ఎస్ మేడం, దేశం పట్ల ప్రేమ, దేశీయ ఐకమత్యం.
మీరందరూ హిస్టరీ చదువుకుంటారు కదా? చేసినప్పుడు 150 ఇయర్స్ ముందు ఏం పరిస్థితులు ఉన్నాయో మీకు తెలుసా?
స్వతంత్రం కోసం పోరాడే
150 ఇయర్స్ ముందు
మన ఓన్గా మన
స్వరాజ్యం తెచ్చుకోవడం కోసం 150 సంవత్సరాల ముందు దీన్ని ఒక నేషనల్
100 సంవత్సరాల ముందు ఈ సాంగ్ పాడితే జైల్లో ఉండేవాళ్ళు. అదే ఫ్రీడమ్ మనకి.